Convenient.
What questions అదే?
సో ఏదో ప్లాన్ చేశారు, ఇది నాకు సంబంధం లేదు అసలు, వాళ్ళే రాసిచ్చారు.
ఏమిచ్చారు?
సడన్గా మీకు ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చి ఏం చేసినా పర్లేదంటే ఏం చేస్తారు?
శేఖర్ అయితే సినిమాలు తీశాడు, ఐదు వందల కోట్లు తీసుకెళ్ళి
శేఖర్ ఏం అవసరం లేదు, ఫైవ్ హండ్రెడ్ ఉన్నా ఫైవ్ థౌసండ్ ఉన్నా ఫిఫ్టీ థౌసండ్ ఉన్నా
ఆయన వాడు సినిమా తీస్తాడు వెంటనే తీసుకెళ్ళి.
సినిమా సినిమా
ఎందుకు? సునీల్ సునీల్ గారు ఎక్స్ట్రా బడ్జెట్ తీసుకోమంటే కూడా ఆయన తీసుకోరు, ఆయన కావాల్సిందే తీసుకుంటారు.
నువ్వు ఫైవ్ హండ్రెడ్ కూడా తీసుకుని ఏదైనా చేస్తాను మంచిగా, అంటే సినిమా.
సినిమా మూవీ
మూవీస్ ఓకే. You వద్దా?
ఎందుకు వద్దు నాకు five hundred crores.
okay, yeah అదే అదే చెప్తా.
I don't want, I don't want.
Be honest, చిన్నప్పుడు ఫాదర్ పాకెట్స్ నుండి కొట్టేసిన హైయెస్ట్ అమౌంట్ ఎంత?
నేనా ఇప్పుడు పతంగం అనుకుంటే యాభై పైసలు అనుకుంటా, ఫిఫ్టీ ఫిఫ్టీ పైసలు
గుర్తులేదు. I have taken two rupee notes, one rupee note అలా. అప్పుడు వాళ్ళ పాకెట్లో కూడా అంతే ఉండే.
అంతే ఉండే maximum.
Maximum big note used to be ten rupees.
Ten rupees.
Big note would be ten rupees. దాంట్లో two rupees,
Five paise, two paise, three paise, two paise, one paise ఉండే.
one paise, twenty five paise అట్లా.
మీ నా టైంలో big notes for five hundred, just చెప్తున్నా మీకు.
అయ్యో ఓ ఓ
మీ ఫైవ్ హండ్రెడ్ రూపీ నోట్స్ ఎప్పుడైనా చిన్న లెక్క మారిందంటే.
There. Yeah.
ఎప్పుడైనా ఒక పది రూపాయలు ఉంటే బాగుండు అనే సిచ్యువేషన్ ఫేస్ చేశారా?
పది రూపాయలు అంటే బాగుండు
Hundred percent face చేస్తున్నాము.
చాలాసార్లు
Yeah yeah yeah
ఎందుకు చేస్తున్నాం? స్కూల్లో కానీ కాలేజ్లో కానీ, కాలేజ్లో డెఫినెట్గా that one whatever money is given అంతా అయిపోయిన తర్వాత
yeah అయిపోద్ది.
జస్ట్ జస్ట్ ఒక వన్ డేలో అయిపోతుంది. తర్వాత అందరూ నేను తింటున్నారు, తిరుగుతున్నారు, వెళ్తున్నారు అంటే
అవును,
ఏదో
అమ్మా
చేయాలి ఉంటుంది.
ఆ రోజు సిగరెట్ ప్యాకెట్కో రెడ్ విల్స్కో దేనికో అవసరం ఉండదు, సంథింగ్ లైక్ that. Yeah,
మీరిద్దరూ ఒకరి నుండి ఇంకొకరు ఒక హ్యాబిట్ స్టీల్ చేయాలంటే ఏంటది? From each other stealing a habit.
నేను I steal his discipline in eating and like exercise and conscious health health conscious ఉంటుంది. I would నేను ఎట్లా చేయలేను కానీ I would చాలా చాలా అంటే I I used to tempt tempt upma తినండి, ఇడ్లీ తినండి అంటే ఇలా చూస్తే నేను ఇట్లా అడుగుతుంటే ఇంక చేసా ఒకసారి తింటాను.
మీరు తినటం గురించి మాట్లాడతారేంటి శేఖర్?
అదే I think రెండు ఇడ్లీలు
రోజంతా రెండు ఇడ్లీలు తింటారు maximum.
కానీ ఆ టైంలో సాయంత్రం ఉప్మా ఏదో బాగుంటుంది.
ఉప్మా is upma is వాళ్ళ యూనిట్లో ఉప్మా చాలా బాగా ఇష్టం, బాగుంటుంది, కొంచెం తినేవాడిని ఉప్మా evening.
He I used to just అది చేశాను. కానీ I I know he used to tell me all what health, ఏం తినాలి అందరి lot of things to learn from me. ఒకటి like balance, my calm.
But he, I like his child like innocence, so infectious.
Yeah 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 right.
అది చూస్తూ ఉంటే మేము మూడ్ బాగాలేకపోయినా ఆయన చూస్తే హ్యాపీ అయిపోతాం.
అవును అవును.
Especially on sets, you know, child like innocence and ఇది దూరం నుంచి చూస్తూ ఉండేవాడిని. He's used to be jumping like monkey watching the the monitor.
Monitor.
Right, very rare to find, very rare to find such.
Yeah, yo, that intensity and that being there in the moment, ఆ మూమెంట్లో అక్కడ ఉండటము is very very difficult, and I would like to steal that.
Yeah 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 I agree. డబ్బులు ఏమైనా చెట్లకి కాస్తున్నాయా అని ఎలాంటి సిచ్యువేషన్స్లో అంటారు?
నేను నన్ను నేను అనిపించుకున్నాను, నేను అనలేదు, నేను అనిపించుకున్నాను బాగా నా నాన్నతో.
ఆయన అసలు డబ్బులు కానీ చెట్లకు కాస్తున్నాయి ఇష్టం వచ్చినట్టు.
నేను నేను అసలు జే- జేబులో చేయబెట్టి తీసేవాడు అన్నాడు. So he my father used to say that inter అంటే
yeah,
అంటే నేను
సేమ్ వర్డ్ కాకపోయినా అలాంటి సెన్స్.
అలాంటి sense.
Amani used to she used to say to me, Amani అంటే my mother, చూసారా ఏమన్నా డబ్బులు చెట్లు చెట్లకు కాస్తున్నాయా, క్యాడ్బరీలు అన్ని తింటున్నావు అనేది.
ఆహా, ఓకే. చెట్లు కాస్తున్నాయా?
I remember that in it school I would ask for Cadbury chocolate every day.
Okay.
Yeah.
And it's not in this, but I'm still curious, మీరు వాట్సాప్ వాడుతున్నారా ఇంకా? ఇంకా వాడట్లేదా?
ఎక్కువ నేను వాడట్లే.
ఓకే. సో స్టిల్ శేఖర్ శేఖర్ గారు వాట్సాప్ వాడరు, సోషల్ మీడియాలో ఉండరు.
ఏంటి వాట్సాప్ ఏంటిది? That is not there.
WhatsApp is, he doesn't use
But phone
WhatsApp these days these
WhatsApp.
వాడతారు కదా
days these days నేను Actually నా కోసం నేను చేస్తున్నాను, ఎందుకంటే నాకు signal is
Phone okay, but WhatsApp he doesn't use. అవునా? Yeah yeah at home he uses
WhatsApp.
ఇంట్లో నాకు సిగ్నల్
WhatsApp call.
అదే
రాదు.
అవును,
you only first day నేను చేసిన తర్వాత నాకు ఇన్పిఎట్లో వాట్సాప్ చేయాలంటే when ever I call నేను
మాకు ఆ ప్రివిలేజ్ లేదు.
నేర్
వాట్సాప్ స్టార్ట్ చేయాలి.
మొన్న Rajamouli గారి క్వశ్చన్ అడిగితే
yeah yeah
అదే అదే ఎందుకంటే ఏదో మీటింగ్ అని చెప్తే నేను నేను మెసేజ్ మీద లేకపోతే నాకు తెలియదు, వాట్సాప్ కూడా నన్ను పెట్టాను, అది గుర్తుంది ఆయనకి.
నాకు కరెక్టే కదా.
but lots of people don't use WhatsApp ఎందుకో.
yeah yeah అంటే వాట్సాప్ కాకపోతే వేరే మెసెంజర్ ఏదో ఒకటి ఉంటుంది. శేఖర్ గారు అయితే only S M S, S M S.
నాకు నాకు ఎస్ఎంఎస్ ఉంటుంది, నేను ఎక్కువ ఫోన్
అదే ఫోన్ వచ్చినప్పటి నుంచి అలవాటు అయిపోయింది అది.
అంతే అంతే, stick to that అంతే.
Just S M S, he stuck to that
S M S, yeah.
And ఈ WhatsApp కొంచెం అంటే just I I
WhatsApp.
No, but it's a blessing అని అనుకుంటున్నాను నేను, to keep that discipline.
avoid it. Correct correct correct
ఏదైనా ఒకటే కదరా.
అంటే videos అన్నీ
WhatsApp is videos, photo
ఓ మెసేజెస్లో ఎన్ని రావు.
ఓన్లీ ఎస్ఎంఎస్ ఆయన, only S M S, old school S M S.
ఈ వాట్సాప్లో videos, పీడిఎఫ్లు, గిడిఎఫ్లు, మీమ్స్ గీమ్స్ అన్నీ పంపుతూ
P D F, photos ఏదైనా షేర్ చేసుకోవచ్చు కదా. అన్నీ షేర్ అవుతాయి కదా,
అవన్నీ చేయను,
ఉంటారు.
ఏం ఉండదు శేఖర్ గారితో.
అవన్నీ ఉండదు.
అదే,
అందుకే నాకు మీమ్స్ అయితే తెలియదు. అది నాకు ట్రెండింగ్ మనది ఇది అంటే ఎవరైనా చెప్తే ఆ ట్రెండింగ్ అంటాను, చూడను యాక్చువల్ నేను.
యా
that's the reason.
Yeah
But you go into YouTube and all of that, no, if necessary.
Necessary ఉంటుంది
I think చుట్టూ మీ గ్రూప్, యా, మీ గ్యాంగ్లో ఎవరైనా చెప్తే ఇది ఇది అంటే అప్పుడు చూస్తారు, ఇది బాగుందంటే అప్పుడు చూస్తారు.
గ్యాంగ్ ఇది బాగుంది అని చూస్తాను, అప్పుడు చూస్తాను చూస్తాను.
Yeah,
Yeah yeah నేను చాలాసార్లు ఈ సినిమా చూసారా, ఈ సినిమా చూసానంటే లేదు చూడలేదంటారు. He keeps, he doesn't watch, you don't.
ఎక్కువ చూడండి. ఫిల్మ్ స్కూల్లో కూడా నన్ను నేను అడిగేవాడిని మా professors that if I I'm not watching films, is that bad అని.
right,
అంటే ఫిల్మ్ స్కూల్లో then he said no no నీకు సిగ్నేచర్ ఏదో వస్తుంది లేను అన్నాడు. సో అంటే అతను ఏదో signature
So you will get your own style
own, yeah, not
అన్నాడు నాకు. అది somehow I
automatic,
influenced.
I I remember that.
not influence.
ఎందుకంటే films correct కరెక్ట్ ఫిల్మ్ స్కూల్లో జనరల్లీ ఏంటంటే anybody wants to become film maker, film సినిమాలు చూడటం అనేది పార్ట్ ఆఫ్ కరికులం కదా, హ్యాపీనెస్,
No no you will తెలియకుండా ఇన్ఫ్లుయెన్స్ వచ్చేస్తుంది.
అవును అవును
రిలాక్సేషన్. స్టూడెంట్స్ అందరూ ఓన్లీ సినిమాలు చూస్తూ ఉండేవారు. నైట్ ఒకటి చూసాను, డే ఒకటి చూసానంటే it's it's work.
అవును.
అవును.
కానీ నేను నేను చూసేవాడిని కాదు అట్లా. నేను వర్క్ కొంచెం ప్రొడక్షన్లో ఉండేవాడిని నేను వాళ్ళందరికీ.
మీరు మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివ ఫోర్ కే గురించి మాట్లాడారు. నాకు మెసేజ్లు వస్తున్నాయి, ఏంటి ఉందా లేదా ఏంటి?
యా యా ఫ్యాన్స్ అది పట్టుకుని Shiva four K Shiva four K అని పట్టుకుని ప్లే కార్డ్స్ అన్ని పట్టుకుని చూపిస్తుంటే అప్పుడు యా సత్యం మనం ఐఎమ్ చేస్తున్నాం కదా, we're we're getting Shiva completely.
correct.
ఆ ఫోర్ కే ఆల్రెడీ అయిపోయింది, మాస్టరింగ్ అయిపోయింది, సౌండ్ కూడా రీమాస్టర్ చేస్తున్నాము కంప్లీట్గా. So this year
so confirm చేసేయచ్చు అందరికీ.
confirm చేసేయచ్చు, Shiva four K will release and it will be an experience, I will promise you that.
Okay, done.
అంటే నేను కొన్ని వన్ టూ రీల్స్ చూశాను రీమాస్టర్ చేసిన తర్వాత sound it's fantastic, they pulled out that is sounding almost మనకు ఆ Dolby Atmos Dolby seven point one feel వస్తుంది. మనం శివ ఒరిజినల్గా ఓన్లీ మోనోలో చూసి సింగిల్ ట్రాక్లో చూసే అంత ఇంప్రెస్ అయ్యాం. I don't know if you don't know how, మా అందరికీ తెలుసు how much people got impressed. Now we're doing in this proper Dolby Atmos, Dolby అట్మాస్లో we're doing Shiva and imagine the chain sound.
Right. Yeah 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 it'll be amazing.
It's చాలా
Yeah, because నేను నేను సినిమా థియేటర్లో చూడలేదు, so I'm really looking forward to that theatrical experience.
Yeah yeah yeah
నా జనరేషన్ కూడా చాలామంది శివ గురించి తెలుసు, ఆన్లైన్ ఎక్కడో చూశారు, బట్ థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయలేదు. So I'm really really looking forward to it.
yeah yeah అదే చేస్తున్నాము డెఫినెట్గా.
Yeah yeah
బట్ ఆ విజువల్ కూడా కొంచెం ఆ వింటేజ్ ఫీల్ పోకుండా we're trying to keep that feel only, we're not trying to make it too colourful and
right.
no అసలు how Ilaiyaraaja's అంటే అది అది మా సౌండ్ ట్రాక్ విత్ డాల్బీ అంటే ఓన్లీ డాల్బీ నాయిస్ కాదు, జస్ట్ హీస్ లైక్ సైలెన్స్లో ఉంటుంది. Shiva is the beauty silence silence ఢంగ్ అని వస్తే అది అది వేరే ఉంటుంది అనమాట.
అవును అవును lot of silence. Yeah
క్యాష్ ఆర్ కార్డ్ ఏది ఎక్కువ యూజ్ చేస్తారు?
నేను I prefer cash, కానీ కార్డ్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు, తప్పదు ఇప్పుడు ఏం చేస్తాం.
కార్డ్ చేయాల్సి అంత డిజిటల్. మీరైతే నాకు తెలిసి క్యాష్ carry చేయరు.
cash క్యాష్ క్యారీ చేయను, కార్డు క్యారీ చేయను.
క్యారీ అదే పక్కన ఎవరైనా ఉంటే అడుగుతారు please pay అని.
పక్కన ఎవరన్నా ఉంటే please I pay you later.
Co-stars నుండి మనీ ఎప్పుడైనా బారో చేశారా?
నేను చేయలే. అదే ఇట్లాగే ఎక్కడన్నా సడన్గా క్యాష్ కార్డు కావాలంటే బయటికి వెళ్ళి చేసినప్పుడు అంతే.
నేను బయటికి వెళ్ళి తింటామంటే వాళ్ళు వాళ్ళు పే చేస్తుంటా. నేను నేను చేశాను. నేను నేను అప్పుడప్పుడు అందరిని తీసుకెళ్ళి హోటల్కి వెళ్తే నా దగ్గర లేకపోతే మీరు ఇచ్చే తర్వాత ఇస్తాను.
చేసారా? తర్వాత చూసుకుందాం. సేమ్ సేమ్ నాన్న కూడా అంతే. మీరు రిగ్రెట్గా ఫీల్ అయ్యే డమ్ పర్చేస్ ఏంటి?
డమ్ పర్చేజ్ రిగ్రెట్గా ఫీల్ అయ్యా డమ్ పర్చేజ్
అసలు శేఖర్, మీరు ఎప్పుడైనా ఏదైనా పర్చేస్ చేస్తారా చెప్పండి?
అంతే అంత డమ్ అంతే.
లేదు, ఆ, ఏ, అంత లేదు.
అసలు.
I don't dumb purchase, dumb purchase, dumb purchase.
రిగ్రెట్గా feel అయ్యే డంప్ పర్చేసెస్ ఈ మధ్యన చాలా ఉన్నాయి. సడన్గా ఇన్స్టాగ్రామ్లోనో దేంట్లోనో ఏదో చూసి, లేకపోతే suddenly it look so good,
Buying buying online.
yeah కరెక్ట్,
ఇది ఎంతో బాగుంటుంది ఇన్స్టాగ్రామ్లో. అది ఇంటికి వచ్చేటప్పటికి I will tell, మన అసిస్టెంట్ సీనుకి చెప్తాను, అరే అది తెప్పిరా అంటాను, ఇది తెప్పిస్తాడు.
అది కంప్లీట్గా వేరే ఏదో ఉంటుంది.
అది సంబంధం ఉండదు శేఖర్,
సమాధానం సమాధానం.
అవును అవును.
ఆ? సంబంధం ఉండదు అసలు ఫోటోగ్రాఫ్కి దానికి.
అండ్ ఆ మూమెంట్లో ఏదో కొనేయాలని ఉంటుంది.
ఆ చూస్తాకి చాలా the way they present it,
యా, చూస్తే okay easy కదా, one click away, you know it's become so easy to buy, just one click away.
so one click away.
Yeah,
So those are quite a few dumb purchases <laughs> like that recently. Yeah.
done.